ఇది నేను నా పెళ్లి రోజు కోసం తీసుకున్న చీర. నేను ఈవినింగ్ టెంపుల్ కి వెళ్తూ కట్టుకున్నాను. ఫస్ట్ మీరు ఈ శారీని ఒకసారి దగ్గర నుంచి చూసేయండి. Gold and pink colour combination. Sari అంతా కూడా గోల్డ్ కలర్ చెక్స్ వచ్చేసింది. బార్డర్స్ మాత్రం లైట్ పింక్, బ్లౌజ్ కూడా పింక్ కలర్ లో ఇచ్చారు.
ఎంత
ఎంత గ్రాండ్ గా ఉందంటే శారీ, డే టైం కన్నా కూడా నైట్ టైం లోనే ఈ శారీ ఇంకా ఎలిగెంట్ గా కనిపిస్తది. పెళ్లి రోజు కదా, సో నిన్న ఈవినింగ్ అయితే నేను పిల్లల్ని తీసుకుని శాకాంబరి అమ్మవారి టెంపుల్ కి వెళ్లి దర్శనం చేసుకుని వచ్చాను.
టెంపుల్
టెంపుల్ కి వెళ్ళొచ్చే లోపు ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయో తెలుసా నాకు, మీ శారీ చాలా బాగుందండి అని.
టెంపుల్
టెంపుల్ కి వెళ్ళొచ్చాక మా వారు కాల్ చేసి బయటికి వెళ్దాము రెడీ అయ్యి ఉండు అని చెప్పారు. పిల్లలతో బయటకంటే నేను శారీ మెయింటైన్ చేయలేను, సో అందుకని వెంటనే డ్రెస్ వేసేసుకున్నాను. మెటీరియల్ తీసుకుని స్టిచ్ చేయించుకున్నాను. దుపట్టా అయితే అసలు ఎంత లాంగ్ ఇచ్చారో చూడండి. ఈ డ్రెస్ కి అసలు దుపట్టానే హైలైట్. ప్రీమియం క్వాలిటీ ఉంది. క్లాత్ అయితే అసలు ఎక్సలెంట్. మనం ఎంత సేపు అయినా వేసుకుని క్యారీ చేయొచ్చు. ఈ డ్రెస్ అండ్ శారీ ఇవి రెండు కూడా నేను శ్రీదాత్రి కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. కలెక్షన్ చాలా బాగుంది వీళ్ళ దగ్గర. All over India free shipping ఇస్తారు. స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ ఇచ్చాను చూడండి. అలాగే కమ్యూనిటీలో వాళ్ళ వాట్సాప్ లింక్, ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చాను, చెక్ చేయండి. వీళ్ళ దగ్గర ఉన్న ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ గా ఉంటది. వాళ్ళ దగ్గరే కొని వాళ్ళ దగ్గరే స్టిచ్చింగ్ కూడా చేయించేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు.
Cash
cash on delivery option లేదండి, only online payment. But trustable page, genuine page, మీకేం డౌటే అక్కర్లేదు.
ఇవాళ.
ఇవాళ నేను కట్టుకున్న శారీ అండ్ అలాగే డ్రెస్ నాకెలా ఉన్నాయో మర్చిపోకుండా కమెంట్ చేయండి.